నమస్కారం, M4TV news కి స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రావణ మాసం ఆదివారం. మనం వెంకటేశ్వర స్వామిని గురించి గోవిందా అనే ఆ వెంకటేశ్వర స్వామిని ఆ పేరు ఎలా వచ్చింది, ఆయన్ని ఎందుకు ఎలా పిలుస్తారు అనేటువంటి దాని గురించి తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామికి గోవిందా అనేటువంటి పేరు ఎలా వచ్చింది? సాక్షాత్తు ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి కొండ దిగి వచ్చాడంటే అంటే మీరు నమ్ముతారా అనేటువంటి విషయాన్ని గురించి తెలుసుకుందాం. ఒకరోజు వెంకటేశ్వర స్వామి కొండ మించి దిగి అగస్త్యుల వారి దగ్గర చాలా ఆవులు ఉన్నాయని ఒక ఆవుని అడుగుదామని చెప్పేసని ఆయన ఆశ్రమానికి, అగస్త్యముని ఆశ్రమానికి వచ్చారు. అగస్త్యముని దగ్గరికి వెళ్ళి, నా పేరు శ్రీనివాసులు అంటారు, శ్రీనివాసు నాకు ఒక గోవునివ్వండి, మీ దగ్గర చాలా గోవులు ఉన్నాయి కదా అని అడిగాడు. అడిగితే ఆయన నవ్వుతూ ఆనందించి అలాగే ఇస్తాను, కానీ సహధర్మచారిణి ఉంటే కానీ గోవుని ఇవ్వకూడదు, అందుకని నీ సహధర్మచారిని తీసుకుని రా, అప్పుడు నీకు గోవుని ఇస్తాను అని చెప్తాడు. దాంతో ఆ శ్రీనివాసుడు వెళ్ళిపోయి తర్వాత కొద్ది కాలం పోయిన తర్వాత ఆయన తన యొక్క సహధర్మచారి అయినటువంటి పద్మావతి దేవిని తీసుకుని అగస్త్యముని ఆశ్రమానికి వచ్చారు. వచ్చేటప్పటికి అగస్త్య మహాముని బయటికి వెళ్ళారు. బయటికి వెళ్తే అక్కడ శిష్యులు ఉన్నారు. ఆ శిష్యుల్ని నా పేరు శ్రీనివాసు అంటారు, శ్రీనివాస స్వామి అంటారు, నాకు మీ గురువుగారు అగస్త్యముని గోవునిస్తానన్నారు సహధర్మచారంతో వస్తే, అందుకని నేను సహధర్మచారంతో వచ్చాను, నాకు గోవునివ్వండి అని అడుగుతాడు. అడిగితే ఆ శిష్యులు, అయ్యా మా గురువుగారు లేరు, బయటకు వెళ్ళారు, వచ్చిన తర్వాత రండి అని చెప్పడంతో ఆ వెంకటేశ్వర స్వామికి శ్రీనివాసుడికి కోపం వచ్చి కొండపైకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ లోపల అగస్త్య మహాముని ఆశ్రమానికి వచ్చేటప్పటికి జరిగిన విషయం అంతా కూడా శిష్యులు, గురువుగారు ఇలాగా శ్రీనివాసుడు వచ్చాడు, సతీ సమేతంగా వచ్చాడు, వచ్చి మీరు గోవు ఇస్తానన్నట్టు గోవుని ఇమ్మని అడిగాడు, మీరు లేరని చెప్పాం, దాంతో ఆగ్రహంతో ఆయన వెళ్ళిపోతున్నారు అని చెప్పేటప్పటికి వెంటనే అగస్త్య మహాముని శిష్యుల్ని తీసుకుని ఒక గోవుని ఒక దూడ రెండింటిని వెంట పెట్టుకుని ఆయన కోసం కొండపైకి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. కొంత దూరంలో ఆయన కనపడగానే వెనక నుంచి ఆయన ఆగు ఆగు, గో ఇందా గో ఇందా అని పిలవడం మొదలుపెట్టాడు. పిలవడం మొదలు పెడితే వెంకటేశ్వర స్వామి ఆగకుండా అలాగే పైకి వెళ్ళిపోతున్నాడు. శిష్యులందరూ కూడా గో ఇందా గో ఇందా అంటూ అరవటం మొదలుపెట్టారు. అలాగా ఆ గో అంటే గోవు అని, ఇందా అంటే ఇదిగో అని, గోవు ఇదిగో తీసుకో అనేటువంటి మాట ఆ గో ఇందా అనేటువంటి శబ్దానికి వస్తుంది. కాబట్టి గోవిందా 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 అనేటువంటి పేరు ఆ రోజు నుంచి ఆయనకి సార్థకమైంది. మనం వెంకటేశ్వర స్వామి అంతటి వాడే గోవుని కావాలని అడిగి ఆయన గోవుని పెంచుకున్నాడు. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా మనం కూడా అందుకనే గోసేవ చేసుకోవాలి. గోవు మనకి తల్లి లాంటిదని చెప్పేసి ఇదివరకు మనం చెప్పుకున్నాం. గోవులో సమస్త దేవతలు ఉన్నాయి. ఈ గోసేవ చేసినట్లయితే కనుక సమస్త దేవతలకి చేసినంత ఇది. వెంకటేశ్వర స్వామి అడవులలో పుట్టలో ఉండగా ఆ గోవు యొక్క పాలధారంతో ఆయన ఆహారాన్ని తీసుకుని చాలా కాలం జీవించాడు. అందుకని వెంకటేశ్వర స్వామి అంతటి వాడే ఆ గోవు యొక్క మహత్యాన్ని మనకి తెలియజేసి ఆయన కావాలని అడిగాడు. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ గోవుని కనీసం పెంచకపోయినా ఆ గోవులు పెంచే వారిని ప్రోత్సహించండి, వాళ్ళకి తగిన సహాయ సహకారాలు అందజేయండి, గోసేవ చేసుకోండి. గోవుకి మనకు వచ్చినటువంటి ఆదాయంలో ఎంతో కొంత ఆదాయాన్ని, కొంత సొమ్ముని ఆ గో గ్రాసం కోసం ఖర్చు చేయండి. మన యొక్క సమస్త పాపాలు పోతాయి, సమస్త దేవతలకి మనం దానం చేసినట్లుగా అవుతుంది. అందుకని గోసేవను చేయండి. చాలామంది గోవు మనకి ఎన్ని విధాలుగా మనకు ఉపయోగపడుతుంది అంటే పాలు, దానివల్ల పాలు, పెరుగు, వెన్న, నెయ్యి అన్ని విధాలుగా మనకు ఉపయోగపడుతుంది. గృహప్రవేశ టైంలో ఉపయోగపడుతుంది. అన్నింటికీ మనకి సమస్త దేవతలు తల్లి లేని పిల్లలకి ఆవు పాలు పట్టిస్తున్నారు. ఇన్ని రకాలుగా ఉపయోగపడేటువంటి ఆ గోవుని మనం విస్మరించకూడదు. చాలామంది గోవుల్ని రోడ్లంతా వదిలేస్తున్నారు. ఎందరో మహానుభావులు గోసేవ చేసుకుంటూ రోడ్ల మీద ఉన్నటువంటి ఈ గోవులన్నింటినీ కూడా సేకరించి ఒక చోట చక్కగా వాటిని పోషిస్తున్నారు. ఈ గోసేవ చేసేటువంటి వాళ్ళని, గోవుల్ని పెంచేటువంటి వాళ్ళని, గో ఆశ్రమాలని ప్రోత్సహించండి. చక్కగా వాటికి మీ యొక్క సహాయ సహకారాలు అందజేయండి. వెంకటేశ్వర స్వామిని అంతటి దేవుడే మనకి వెంకటేశ్వరుడు. వెంకటేశ్వరుడు అంటే వెంకట ఈశ్వరుడు. ఆ వెంకటేశ్వర స్వామిలోనే నరుడు ఉన్నాడు, నారాయణుడు ఉన్నాడు. నరుడు, నారాయణుడు, ఈశ్వరుడు కూడా ఉన్నాడు. నాకు శివుడికి నాకు భేదం లేదు అనేటువంటి తెలియజేసినటువంటి గొప్ప అవతారం ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి. ఈ వెంకటేశ్వర స్వామి ఆవుని తనకి కావాలని అడిగి మరీ ఆ గోసేవ చేసుకుంటూ గోవుల్ని ప్రతి దేవాలయంలో దేవాలయంలో, ప్రతి దేవాలయంలో గోశాలలు నిర్మిస్తున్నారు. అలాగే ఇంకా విరివిగా గోశాలలు నిర్మించాలి దాతలు. ఆ దాతలందరూ కూడా ఈ గో సేవ నిమిత్తం, గో గ్రాసం నిమిత్తం విరివిగా దానాలు ధర్మాలు చేసి గోవుల్ని సంరక్షిస్తారని ఆశిస్తూ మీకు మీ పిల్లలకి గోసేవ యొక్క ప్రాముఖ్యత, గోవు యొక్క ప్రాముఖ్యత, వీటిని గురించి మన సనాతన ధర్మం ప్రకారం గోవు యొక్క ధూళి, గోధూళి వేలంటారు. అందుకనే గోవు యొక్క కాలు సాయంత్రం మాటలు ఇంటికి తిరిగి వచ్చేస్తుంటే రోడ్ల మీద దాని కాలి గిట్టల నుంచి ఎగిరి వచ్చేటువంటి మట్టి మన నెత్తి మీద పెట్టుకుని నెత్తి మీద వేసుకుంటే చల్లుకుంటేట చాలా పుణ్యం మనకి. గోధూళి వేలంటారు, దానికి పేరే గోధూళి వేలని పేరు వచ్చింది. అందుకని ఆ గోవు యొక్క ధూళితో కూడా మనకి ఎంతో మహత్యం ఉంది. అందుకని గోవు మనకి సర్వ విధాల తల్లి లాంటిది కాబట్టి గోసేవ చేస్తారని, గోసేవ యొక్క గోవు యొక్క ప్రాముఖ్యతని మీ పిల్లలకి తెలియజేసి మన సనాతన ధర్మాన్ని, సనాతన సాంప్రదాయాల్ని మన పిల్లలకి రోజు ఒక 5 నిమిషాలు తెలియజేస్తారని ఆశిస్తూ, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.